Hi, hello, welcome back. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఏం చేస్తున్నారు ఏంటి? సమ్మర్ హాలిడేస్ ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇంకొక ఫోర్ ఫైవ్ డేస్లో స్కూల్ స్కూల్ అయితే స్టార్ట్ అవబోతుంది. ఇంకా మళ్ళీ బ్యాక్ టు రష్ అనమాట. మార్నింగ్ ఉండే హడావిడి ఒక టూ త్రీ అవర్స్ ఇంకా అసలు మనము మస్తు బిజీ అయిపోతాం అనమాట. అందరు మమ్మీలు అంతే మార్నింగ్. సో ప్రస్తుతానికైతే రైట్ now మేమైతే అచ్చు కోసం డెంటల్ హాస్పిటల్కి వెళ్తున్నాం అన్నమాట, డెంటిస్ట్ దగ్గరికి. ఆల్మోస్ట్ ఒక two two and half years అయిపోతుంది మనకు చూపించి. ఇంకా స్కూల్ స్టార్ట్ అయ్యే ముందు ప్రీ ప్రెప్ వర్క్ అంతా చేసుకోవాలి. బుక్స్ కొనడము, వాటికి కవర్స్ వేయడము, బ్యాగ్స్ కొనడము, స్కూల్ డ్రెస్సులు, ఐ చెకప్ చేయించడం, ఇలాంటివన్నీ ఇప్పుడే పెట్టుకోవాలన్నమాట పనులన్నీ. ఇంకా తర్వాత స్కూల్ స్టార్ట్ అయిందంటే అసలు అవ్వదు. మనకు వీలైతే హాస్పిటల్లో ఉండరు, హాస్పిటల్లో ఉంటే మనకు వీలవ్వదు. ఇంకా పిల్లల్ని అందరినీ మంచిగా సెట్ చేసి తోలాలన్నమాట యుద్ధానికి. ఒక two two and half years అవుతుంది కాబట్టి ఒకసారి చెకప్ చేద్దాము. మేబీ క్యావిటీ కూడా వచ్చి ఉంటుంది, ఎందుకంటే అంత జంక్ అదంతా తింటుంటారు. చెప్పిన కొన్ని రోజులే బ్రష్ చేస్తారు, నైట్ టైం, ఆ తర్వాత చెయ్యరు, ఒకటే పూట చేస్తారు. సో పిల్లలది సెన్సిటివ్ ఉంటుంది కాబట్టి కంపల్సరీ కాబట్టి ఒకసారి అయితే చూపిస్తున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ ఐ చెకప్ కూడా చేయించాలి ఆ తర్వాత. ఈరోజు దగ్గర కాబట్టి కొంచెం ఫ్రీగా ఉన్నాము, ఇది ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది వర్క్ అనేసి ఇటు వచ్చామన్నమాట. సో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పడుతుంది అంతే, ఏదైనా అంతే. కొంచెం ఎక్కువ రష్ లేరు, తొందర అయిపోతుంది. చిన్నగా వచ్చిందనమాట, అక్కడ క్లీన్ చేస్తున్నారు వాళ్ళు. ఈలోపు మేము కొంచెం చిన్నగానే క్యాప్చర్ చేసుకొని బయటకు వచ్చాను. మేము అక్కడే ఉంటే వాళ్ళు డిస్ట్రాక్ట్ అవుతారు అనేసి మేము బయటకు వచ్చి వెయిట్ చేస్తున్నాం అనమాట. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో అయిపోయింది. మనకు చెప్తారనమాట ఎట్లా యూస్ అంటే I mean ఎట్లా ఉంటే జాగ్రత్తగా ఉండొచ్చు ఏంటని. మార్నింగ్ నైట్ బ్రష్ చేసుకోవాలి పిల్లలు కాబట్టి. బిలో టెన్ ట్వెల్వ్ ఇయర్స్ వాళ్ళకి సపరేట్ పేస్ట్ ఇస్తారు. ఇంతకుముందు కూడా ఇచ్చారు, ఇప్పుడు వేరే చేంజ్ చేశారనమాట. టీత్ ఊడిపోయేస్తూ ఉంటాయి కాబట్టి వాళ్ళకి కొంచెం ఈ టైంలో కంపల్సరీ అని చెప్పారనమాట. సర్లే ఇంకా అనేసి తీసుకొని వచ్చేసాము. అప్పటికి మేము వెళ్ళిందే సిక్స్ థర్టీ సెవెన్కి అట్లా వెళ్ళాము. ఎట్లాగో డిన్నర్ టైం అయిపోయింది అనేసి ఇక్కడ బాచుపల్లిలో కొత్తగా పెట్టారు. కొత్తగా అంటే ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ అట్లా కావచ్చు బాబాయ్ హోటల్ పెట్టి. నేను వెళ్ళిన ఒక టూ టైమ్స్ వచ్చు నేను, బట్ మా ఆయన రాలేదు. ఆయన అసలు బయటనే తినడం అంటే <laughs> చాలా తక్కువగా, అందులోనూ ఇంకా టిఫిన్లు అంటే కూడా పెద్దగా ఆయన తినడు. ఇక టైం అవుతుంది కదా తినేసి వెళ్దాం అనేసి వచ్చామన్నమాట. ఆయన అసలు ఏ టేస్ట్ కూడా చేయలేదు బాబాయ్ హోటల్లో. మేము ఇంతకుముందు ఒక రెండు సార్లు తిన్నాము.
అంబియన్స్ అంతే బాగుంటుంది, మరి అంత సూపర్గా ఏమి ఉండదు, ఓకే పర్లేదు బాగానే ఉంటుంది. నేను ఇంతకుముందు ఎక్కడ వెళ్ళలేదు అనమాట. చందానగర్లో కూకట్పల్లిలో బాగుంటుందని విన్నాను, బట్ నేనైతే వెళ్ళలేదు, ఇక్కడ పెట్టిన తర్వాతనే వెళ్ళాను. ఇంతకుముందు టేస్ట్ అది నాకు బాగా నచ్చింది, టూ టైమ్స్ వెళ్ళున్నాను, ఓకే పర్లేదు బాగుంది అనిపించింది. సో ఈసారి ఎట్లుంటుందో ఏందో చూడాలి. నేను ఒక దోశ, అచ్చు ఒక దోశ, దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. మా ఆయన అంతే ఏదో డైట్ చేసినట్టు ఆయన ఎప్పుడు ఇడ్లీయే తింటాడు, అది కూడా రెండే, ఎక్కువ తినడు. అవి మనము బిల్ చేయించుకోగానే డైరెక్ట్ వాళ్ళకి వెళ్ళిపోతుంది ఆ స్లిప్. మనం వెళ్ళి తెచ్చుకునే లోపు ఆర్డర్ రెడీ చేస్తారనమాట. సెల్ఫ్ సర్వీస్ పిలుస్తారు మనకి, మనది ఆర్డర్ రెడీ అయిపోతే. అన్ని చట్నీ, సాంబారు, పూరీ కర్రీ ఉంటుంది కదా కుర్మా, అదిని రెడ్ చట్నీ, అల్లం చట్నీ అవన్నీ సపరేట్గా అక్కడ వాటిలలో వేసి ఉంటారు. మనం వెళ్ళి తెచ్చుకోవాలి ఎంత కావాలంటే అంత. ఫస్ట్ ఇచ్చినప్పుడు మాత్రం మనకి ప్లేట్లో వేసిస్తారు, తర్వాత మళ్ళీ ఎక్స్ట్రా కావాలంటే వెళ్ళి బౌల్స్లో తెచ్చుకోవాలి. నేను ఇక్కడ అదే మా వాడికి సాంబార్ ఇష్టం కాబట్టి తీసుకొని వస్తున్నాను. దోశ కూడా వాడు సాంబార్ తింటాడు, వానికి ఆ కాంబినేషన్ అంటే ఇష్టము. మొత్తానికైతే మా ఆర్డర్ అయితే వచ్చేసింది. నేను మసాలా దోశ తీసుకున్నాను, అంతే. మేము టేస్ట్ చేసాము, మాకు అంత ఎగ్జైటెడ్గా ఏం లేదు ఎట్లుంటుంది ఏందని, కానీ మా ఆయనే అనమాట తిన్నాడు జస్ట్ ఇట్లా, ఏంది అసలు ఏం బాగాలేదు నాకు నచ్చలేదు అన్నాడు. మాకు కూడా నిజంగా ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే అసలు నచ్చలేదు, వర్తి కాదనిపించింది. మెయిన్ ఎట్లాగూ రేట్లు మంచిగా గట్టిగా ఉంటాయి బాబాయ్ హోటల్లో, మనం తినేదానికి ఆ డబల్ రేట్లు ఉంటాయి. అయినా కూడా పోనీ టేస్ట్ బాగుంటుంది అంటే ఈసారి ఎందుకో మేబీ చెఫ్స్ అవి చేంజ్ అవుతూ ఉంటారేమో, అస్సలు బాగాలేదు. జస్ట్ ఒక fifteen days twenty days back వచ్చాం నేను వచ్చు. బటర్ మిల్క్ స్టాల్ ఉండే అప్పుడు బటర్ మిల్క్ తీసుకున్నాడు వాడు, దోశ తిన్నాడు, ఇడ్లీ తిన్నాడు. ఈసారి బటర్ మిల్క్ లేదు, మరి ఏమీ లేదు, ఆ స్టాల్ తీసేశారు. మొత్తానికి ఏదోగలగా తినేసాము నేను వచ్చు. మా ఆయనకు నచ్చలేదు, ఇంకెందుకు అక్కడే ఉంటుంది మళ్ళీ తిడతాడనేసి గమ్మున బయటికి వచ్చామన్నమాట. తినేసి మొత్తానికి ఏదైనా అంతే, ఇదనే కాదు నేను చాలాసార్లు అబ్జర్వ్ చేశాను. అంటే డ్రెస్సులు కానీ లేకపోతే ఫుడ్ కానీ ఏదైనా బాగుంది అని నెక్స్ట్ టైం అక్కడికి వెళ్ళామా అసలు ఆ టేస్ట్ ఉండట్లేదు. ఇంకా షాపింగ్లో అయితే మనకు నచ్చిన క్వాలిటీ బాగుంటుంది, మంచిగా మనకి అఫోర్డబుల్ రేంజ్లో వస్తున్నాయని వెళ్తామా, అసలు ఆ క్వాలిటీ ఉండదు, మళ్ళీ అంత మంచి మంచి బట్టలు ఉండవు. ఏంటో ఏదైనా అంతే, ఎక్కడికి వెళ్ళినా ఇంకోసారి వెళ్ళడానికి లేదు, ఒక్కసారి వెళ్తేనే అది మహా కష్టం అయిపోయింది. పోనీ జనాలు ఉండరా అంటే ప్రతి దగ్గర ఏదో ఫ్రీగా ఇచ్చినట్టు ఫుల్ ఫుల్ రష్ అన్నమాట. అది మాత్రం బాగా అర్థమైంది నాకు ఈ మధ్య కాలంలో. మనం ఎన్ని పైసలు పెట్టినా ఏం చేసినా మనకు కావాల్సింది అయితే దొరకదు. ఇంట్లో వండుకుంటాము, వండుకోమని కాదు కానీ కొన్ని కొన్నిసార్లు అట్లా బయటికి వెళ్తుంటాం కదా. సో ఇదైతే బాగా అర్థమైంది నాకు. దగ్గర కాబట్టి ఇంకా బండి మీద వెళ్ళిపోయాను అనమాట. సో చిన్న వ్లాగ్ హోప్ మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్.